TSM6 న్యూస్కి స్వాగతం.
మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో పటాన్చెరు నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచార కార్యక్రమాలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో గుమ్మడిదల మున్సిపాలిటీ పరిధిలోని చంద్రారెడ్డి గార్డెన్స్లో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, సీజీఆర్ ట్రస్ట్ చైర్మన్ గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ సన్నాహక సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశానికి పటాన్చెరు నియోజకవర్గ BRS party incharge Adarsh Reddy, BRS party నియమించిన ఇన్ఛార్జ్ మాజీ డీసీసీబీ వైస్ చైర్మన్ పట్నం మాణిక్యం ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని విజయపథంలో నడిపించేందుకు ప్రతి కార్యకర్త, నాయకుడు ఐక్యంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి, స్థానిక ఇన్ఛార్జీలు ఆర్సీపురం మాజీ కార్పొరేటర్ తొంట అంజయ్య, మాజీ జడ్పీటీసీ కుమార్, మాజీ ఎంపీపీ భాస్కర్ రెడ్డి, జగన్నాథ్ రెడ్డి తదితర బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇవాళ మరి నిన్న సాయంత్రం అనుకుంటే ఇవాళ ఇంత పెద్ద ఎత్తున మరి గుమ్మడిదల ముఖ్య కార్యకర్తల సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్క బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఇవాళ సభాధ్యక్షులు మరి గోవర్ధన్ రెడ్డి గారు, మన ముఖ్య అతిథి, మన మున్సిపాలిటీకి ఇన్ఛార్జ్గా పార్టీ తరపు నుంచి విచ్చేసిన మన మాణిక్యమన్న సంగారెడ్డి, మీ అందరికీ గుర్తుపడతారు మాణిక్యమన్నని. చాలా ఫేమస్ మాణిక్యమన్న. ఎందుకు ఫేమస్ అన్న కూడా చెప్తా. మాణిక్యమన్న జస్ట్ మాణిక్యమన్న ఏదైనా పార్టీ లైన్ దాటినా, పార్టీని కాదని ఏదైనా చేసినా కూడా మాణిక్యమన్న ఒప్పుకునే టైప్ కాదు. అది కాక అన్న కూడా ముందు టీడీపీ. సో ఈ టీడీపీ టీడీపీ అందరు కలిస్తే విజయం సాధిస్తామన్న ఉద్దేశంతో వీళ్ళు వేసిన ముగ్గురు టీడీపీ, ఇప్పుడు గోవర్ధన్ టీడీపీ ఉండే కాబట్టి మాణిక్యమన్న కానీ మా అంజన్న కూడా టీడీపీనే ఉండే, అందరూ ఒక దగ్గర ఉంటే బాగుంటుందని హరీష్ రావు గారితో మాట్లాడుకొని మాణిక్యమన్న అయితే అన్న కూడా బాగానే క్లోజ్ ఉంటారు, ఇద్దరు కలిసి రేపు పొద్దున ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకో. మాణిక్యమన్న అంటే జర నాకు అభిమానం ఎక్కువ, అందుకే మాణిక్యమన్న ఇక్కడికి వస్తే విజయం సాధిస్తామన్న ఉద్దేశంతో మాణిక్యమన్నని ఇక్కడికి తీసుకోవడం జరిగింది. వారితో పాటు మరి మండల పార్టీ అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి గారు, మాజీ కార్పొరేటర్ అంజయ్య యాదవ్ గారిని కూడా ఇక్కడ ఉండి వారి మనుషులు కూడా వస్తారు, వచ్చి ఇక్కడ మీతో పాటు మీతో ప్రతి వార్డులో కూడా వారి మనుషులు ఉండి పనిచేయడం జరుగుతుంది.
600 మంది ప్లాట్లు ఇచ్చినాం మనం. 600 మంది ప్లాట్లు ఎంతమంది అమ్ముకున్నారు? సగం అమ్మేసి. సో ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎవరు అమ్మేది, ఎవరికి అధికారం ఉంది, ఎవరు అమ్మేది, ఏం కదా అని చెప్పాలి. చెప్పకపోతే తెలియదు. కాబట్టి రేపు మీరు పోటీ పడుతున్నారు, దయచేసి పోటీ పడకూరి. అన్న అన్నట్టు మేము ఒక సర్వే చేపిస్తున్నాం, అన్నగారు ఒక సర్వే చేపిస్తున్నారు, కేటీఆర్ గారు ఒక సర్వే చేపిస్తున్నారు. 3-4 సర్వేలు నడుస్తున్నాయి. ఖచ్చితంగా మీకు తెలుసో లేదో, సర్వే రూపాయలు చూస్తే 22 22 మనం టీఆర్ఎస్ పార్టీ గెలిచిన అవకాశం కనిపిస్తుంది.
నేను ఉట్టిగా చెప్తలేనే, నేను మొన్న కూడా మేము చెప్పినాం, సర్పంచ్ నాకు 6 చేసి గెలిస్తే అన్న ఒకటేమో పాపము మా సీనన్న 16 ఓట్లతో ఓడిపోయాడు మన పాపం సీనన్న, ఒకటేమో 36 ఓట్లతో ఓడిపోయాడు. అని వీళ్ళందరూ కార్యకర్తలు పనిచేస్తేనే ప్రతిపక్షంలో ఉన్నాయి అలా దండే చేసామంటే మీ కృషి. నాయకుడు అంటాడు ఏం చేయడు, కార్యకర్తలు లేకపోతే చెట్టు పెడతారు, చెట్టు నీళ్ళు ఎవరు పోయాలి? కార్యకర్త వస్తుంటాడు. అప్పుడు ఆకులు కాస్తుంటాయి, ఆకులు అనటం పోతుంటాయి, రాలుతుంటాయి, పోతుంటాయి. లీడర్ అంటాడు, పోతుంటాడు, వస్తుంటాడు. కార్యకర్త అనేది చెట్టు లాంటి మనిషి, గుర్తుపెట్టుకోరు. నేను చేస్తే లీడర్ అయినా నేను కాదు, కార్యకర్త చేస్తేనే నేను ఇందాక వచ్చింది. ఇది ఎప్పుడైతే అహంకారం మీ మీద ఎక్కుతుందో అతనానికి నేను అనేది ఉండదు, మనం అనేది ఉండాలి. ఉన్నది కారు ఉంటే అక్కడ ఒకటో నెంబర్ వస్తుందా, రెండో నెంబర్ వస్తుందా, ఏ ఊళ్ళో ఏమన్నా రాని, ఏడ కారు ఉంటే కార్ కార్ కార్. మన సర్కార్ కావాలి అంటే రానున్న రోజుల్లో సర్కార్ మనదే. ఖచ్చితంగా మనం కారు తెచ్చుకోవాలి. మనం వీళ్ళ వాళ్ళందరూ ఎప్పటికప్పుడు వాళ్ళు చేస్తున్నటువంటి అవినీతిని మనం ఎప్పుడెప్పుడు ప్రజలకు తీసుకపోతే మనమే ముందంజలో ఉన్నాం. కాబట్టి మీకు ఎటువంటి ఆపద ఉన్నా, మీకు మీ మీద ఎటువంటి ఈగ ఆడకుండా చూసే బాధ్యత మాదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. వీళ్ళు ఎవరైనా ఇట్లా దుష్ప్రచారం చేసి బెదిరించి ఫోన్ చేసి ఏ వానేం పడి తిరుగుతున్నావు, వీనేం పడి తిరుగుతున్నావు అన్నా మేమందరం ఉన్నాం అనుకుంటున్నారు. చాలా మంది చూస్తున్నాం, 2-3 రోజులు చూస్తున్నాం, బెదిరిస్తున్నారు. బెదిరింపులకు ఎవరికేం భయపడకూడదు. దాని అయ్యో చూసినాం, దాని అవ్వ చూసినాం, మనకు అన్నీ తెలుసు. మనం అంతా కింద కింద వచ్చిన వాళ్ళమే, మీ కింద ఏం రాలే, మనం కష్టపడి కింద కింద వచ్చిన వాళ్ళమే, దాని విలువ తెలుసు. కాబట్టి మీరు ఎవరు ఆధారపడద్దు. పార్టీ అధిష్టానం ఎవరు టికెట్ ఇస్తే ఇంకోటి ఎంక్వైరీ చేపిస్తాం ఖచ్చితంగా. ఇద్దరు ముగ్గురు పోటీ.
ఈరోజు గుమ్మడిదల మున్సిపాలిటీ పరిధిలోని 5 గ్రామాల సంబంధించిన 1 నుంచి 22 వాళ్ళకు సంబంధించిన గుమ్మడిదల మున్సిపాలిటీ రిజర్వేషన్ రావడం జరిగింది. తక్షణమే రిజర్వేషన్ రాగానే ఒక గంట పరిధిలోనే ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి వారు వారు ఏ వార్డులలో ఎవరు పోటీదారులో వారే నిర్ణయించి పేర్లు ఇవ్వడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఈ ఎలక్షన్ ఇన్ఛార్జ్ మాణిక్యం గారు, అలాగే బీఆర్ఎస్ పార్టీ పటాన్చెరు ఇన్ఛార్జ్ ఆదర్శ్ రెడ్డి గారు రావడం జరిగింది. ఇంకొక గంట 2 గంటల్లో వాళ్ళ పేర్లు కూడా తీసుకొని అధిష్టానానికి పంపించమని సూచన చేయడం జరిగింది. ఈ సమావేశానికి వచ్చినటువంటి ముఖ్య కార్యకర్తలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై హరీష్.
నేను గుమ్మడిదల గ్రామాన్ని సందర్శించడం జరిగింది. మీ ఎన్ని గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలు గుమ్మడిదల గ్రామాలు, గుమ్మడిదలకు వచ్చిననేటటువంటి విషయాన్ని ప్రభాకర్ రెడ్డి గారికి ఫోన్ చేసి కూడా చెప్పడం జరిగింది. తను తిరుపతి పోయిందంటే తనకు కూడా ఫోన్ చేస్తే ఫోన్ కలవలేదు. నేను ఎందుకు చెప్తున్నా అంటే క్రమశిక్షణకు మారుపేరైనటువంటి బీఆర్ఎస్ పార్టీలో మనం అందరం కార్యకర్తలాగా పనిచేస్తున్నాం.
ఎన్నికల యొక్క రిజర్వేషన్ డిక్లేర్ అయినాక జరుగుతున్నటువంటి ఈ సమావేశం గత 8 రోజులు 10 రోజుల ముందే హడావుడితోటి జరగాలి ఇంకా 2-3 సమావేశాలు. కానీ ఎన్నికలకు సమాయత్తం కావడానికి సంబంధించి మొట్టమొదటగా రిజర్వేషన్ ఫైనల్ అయినాక జరుగుతున్నటువంటి ఈ సమావేశంలో మరి ఉన్నటువంటి వాస్తవాలన్నింటినీ కూడా కూలంకుషంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఒక వార్డుకు బీసీ ఎవరు, ఎస్సీ ఎవరు, ఓసీ ఎవరు, మహిళ ఎవరు అనేటటువంటి విషయం మనకు తేటతెల్లమైంది. కాబట్టి దానిలో భాగంగా పోటీదారులు ఎంతమంది ఉన్నారనేటటువంటి లిస్టును పొందుపరచాలి. మరి ఇక్కడ ఉన్నటువంటి బాధ్యత గల కార్యకర్తలు కానీ మనకి ఇప్పుడు ఎవరు నిలబడుతున్నారు, వాళ్ళకి ధీటైనటువంటి వ్యక్తి ఎవరు, ఎవరైతే మనం గెలిపించగలుగుతాం, ఎవరైతే గెలవగలుగుతారు అనేటటువంటి ఆలోచనని మనం ముందుంచుకోవాలి. దానిలో మీరందరూ కూడా సహకరించాలి. ఇది ఆషామాషి ఎన్నికలు కావు. మనం అధికారంలో లేకున్నా అధికారంలో ఉన్న వాళ్ళకన్నా ఎక్కువ పోటీ ఉన్నటువంటి వాస్తవాలు ఇంతకుముందు మనలో చెప్పడం జరిగింది. అది నిజంగా కూడా వాస్తవం. మన దగ్గరే ఎక్కువ పోటీ ఉన్నది. ఒక్కొక్క వార్డుల సంగారెడ్డి పట్టణంలో అయితే 6, 7, 8 మంది కూడా పోటీలు ఉన్నారు. కాబట్టి వాస్తవంలో కూడా మన కార్యకర్తలు ఈడ పటాన్చెరుల గెలవగానే ఎమ్మెల్యే గారు డిస్టర్బ్ అయితే కూడా ఇంతమంది కార్యకర్తలు, ఇంత చక్కటి కార్యకర్తలు, పార్టీకి హరీష్ అన్న మీద ఉన్నటువంటి గౌరవం, కేసీఆర్ గారి మీద ఉన్నటువంటి, కేసీఆర్ గారి మీద ఉన్నటువంటి గౌరవాన్ని గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీలో మనం అనుభవించినటువంటి అనేకమైనటువంటి డెవలప్మెంట్ కానీ సంక్షేమం కానీ వీటన్నిటి కూడా చెప్పుకోవడానికి మనకు అనేకమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఎవరు కూడా అధైర్యపడకుండా మనం అందరం కూడా ధైర్యంగా మనకి ఎప్పటికప్పుడు 24 గంటల 18 నుంచి 20 గంటలు పనిచేస్తున్నాడు. ఈ రోజు కూడా మరి ఆయన ఆదర్శంగా తీసుకోవాలి, మన కేటీఆర్ గారిని కూడా ఆదర్శంగా తీసుకోవాలి. మన నాయకుడు కేసీఆర్ గారు మనం చేసినటువంటి అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని, మరి మొన్న గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ మనం చేసినటువంటి మోసాలను కూడా ఎప్పటికప్పుడు కార్యకర్తలు మరి ఓటర్లకు చేరవేసి వాళ్ళ యొక్క ఓట్లను మనం రాగుంచుకోవాలనేటటువంటి విషయాన్ని మీ అందరికీ తెలుపుకుంటూ, మరి ఇవాళ జరిగినటువంటి ఈ సమావేశంలో ప్రథమ ఘట్టము ఎన్నికల నిర్వహించేటటువంటి దానికి సంబంధించి 22 వార్డులు, గుమ్మడిదల గ్రామంతో పాటు ఇంకా 4 గ్రామాలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ మనకు అధికారికంగా ప్రకటన చేయడం జరిగింది. ఎవరెవరైతే పోటీలో ఉన్నారో వాళ్ళ పేర్లు నాకు ఇంకో గంటలో 2 గంటలు ఇస్తే ప్రతి వార్డుల సాధ్యమైనంత మట్టుకు మీకు మీరుగా కూర్చొని ఫైనల్ చేసేటటువంటి ఒక్కటి ఉంటేనేమో సంతోషం, ఒక్కటి ఉన్నా పర్వాలేదు. ఆ ఒక్కటి లేదు ఇద్దరు.